నేను మీ Jayalakshmiని. ఇప్పుడు మీకు మటన్ కైమా కూర ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈ కైమాని బాగా మంచినీళ్ళతో శుభ్రంగా బాగా కడుక్కోండి. కడుక్కున్న తర్వాత ఒక చిల్లుల గిన్నెలో వేసుకొని ఆ నీళ్ళన్నీ ఒత్తేసుకోండి. ఎందుకంటే చిన్న చిన్న ముక్కలుగా ఉంటాయి కదా, నీ మొత్తం పోతుందని నేను చిల్లుల గిన్నెలోనే ఎక్కువ కడుక్కుంటాను. దీన్ని ఒక పాత్రలోకి తీసుకొని దానిలో అల్లం చిన్నులపాయ పేస్టు, పచ్చిమిరపకాయల పేస్టు, కొంచెం ఉప్పు పసుపు వేసి బాగా కలిపి పక్కన పెట్టుకున్నాను. పొయ్యి వెలిగించుకొని దాని మీద ఒక పాత్ర పెట్టుకొని దానిలో తగినంత నూనె వేసుకొని ఉల్లిపాయ, పచ్చి పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, కొంచెం జీడిపప్పు వేసి కలయి పెట్టుకున్నాను. ఇవి దోరగా వేగిన తర్వాత కొన్ని టమాటాలు ముక్కలు కూడా దానిలో వేసి బాగా కలయి పెట్టుకున్నాను. ఈ టమాటాలు ప్రతి కూరలో కూడా నేను వేస్తాను. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే వదిలేసేయండి. తర్వాత ఇది ఒక్క ఐదు నిమిషాలు ఆగిన తర్వాత మూత తీసి మళ్ళీ కలయి పెట్టుకొని మగ్గిందిలే చూసుకొని కలయి పెట్టుకొని ముందుగా సిద్ధం చేసుకున్న కైమాని ఈ పాత్రలోకి వంచేసుకున్నాను. వంచుకున్న తర్వాత ఈ టమాటా ముక్కలు, ఉల్లిపాయలు, కైమా, ఈ మసాలాలన్నీ ముందే వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు వేసుకునే పని లేదు. ఉప్పు చాలకపోతే కొంచెం చూసుకొని వేసుకోండి. బాగా లేతగా ఉంది, అందుకనే ఇది కొంచెం నీళ్లు వేసుకున్నాను. ముదురుగా ఉంటే కొంచెం నీళ్లు ఎక్కువ పడతాయి. కొంచెం లేతగా ఉంది కాబట్టి ఒక చిన్న అర గ్లాసు నీళ్లు పోసుకున్నాను. పోసుకొని మళ్ళీ కలయిపెట్టి మూత పెట్టుకున్నాను. మూత పెట్టుకున్న తర్వాత ఒక్క ఇరవై నిమిషాలు అలా వదిలేసేయండి. వదిలేసేసరికి చక్కగా ఉడికి ఉంటుంది. దాన్ని ఒక్కసారి కలయి పెట్టుకొని మళ్ళీ ఒకసారి అడుగంటకుండా చూసుకోండి. దీనిలో ఆయిల్ ఎక్కువగా వస్తుంది, ఎందుకంటే కొవ్వు లాంటి పదార్థం ఉంటుంది కాబట్టి ఆయిల్ ఎక్కువగా కైమాలో వస్తుంది. కొంచెం చూసుకొని ఆయిల్ వేసుకోండి. తర్వాత ఇలా దగ్గరగా వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని మళ్ళీ తీసి చూసారా, లేత కైమా కావటం వల్ల తొందరగా ఉడికిపోయింది. తర్వాత రెండు స్పూన్లు కారము, ఒక స్పూను ధనియాల పొడి, ఒక గరం మసాలా, కొంచెం కొత్తిమీర వేసుకొని మూత పెట్టేసుకోండి. బాగా కలయి పెట్టుకొని పెట్టుకోండి. ఇది చూసారా, ఆయిల్ అంతా కూడా ఎలా పైకి వచ్చిందో.
అందుకని చూసుకొని వేసుకోండి ఆయిల్. ఇది ఈ కైమా తక్కువ మసాలా వేసుకుంటేనే బాగుంటుంది, ఎక్కువగా ఉంటే మనం తినలేము. అందుకని నేను చాలా తక్కువ మసాలా వేసి చేస్తాను. ఇంట్లో కూడా అందరూ ఇష్టపడతారు. ఇది పండ్లలో ఇరుక్కుంటుందనే సమస్య లేదు. నేను ఏదో కొంచెం ఒక్క పావు కేజీ చేసి చేశాను. పావు కేజీ చూసాను ఎంత కూర వచ్చిందో. మీరు కూడా చేసుకోండి, ఇంటెల్లబాది అందరూ ఇష్టపడతారు. అందుట్లో ఈ చాలా ఈ ఎంత ఆరోగ్యానికి మటన్ కైమా మంచిది అని చెప్తుంటారు. చూసారా? ఇప్పుడు మూత తీసేయండి. ఎంత బాగా కూర దగ్గరగా వచ్చేసిందో. ఫ్రై చేసుకోవాలంటే ఇంకొంచెం సేపు ఉంచుకోండి. నేను ఇవాళ చపాతీలు చేశాను, అందుకే అలాగా కూరలాగా ఉంచేసేసాను. చూసారా ఎంత బాగా వచ్చిందో? చూడండి, ఒక పాత్రలోకి తీసేసుకోండి. మీరు కూడా చేసుకోండి. బాయ్ అండి.